మూడు వందల పైచిలుకు సినిమాలలో నటించిన super star daring and dashing కృష్ణగారి మొత్తం సినిమాలలో ఎన్ని బ్లాక్ బస్టర్ సినిమాలు, ఎన్ని సూపర్ హిట్లు, ఎన్ని హిట్ సినిమాలు, అసలు మొత్తం ఎన్ని సినిమాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. సూపర్ స్టార్ కృష్ణగారి అరంగేట్రమే సూపర్ డూపర్ హిట్ సినిమాతో మొదలయ్యింది.
ఒకటి తేనె మనసులు సూపర్ హిట్. రెండు కన్నె మనసులు హిట్. మూడు గూఢాచారి వన్ వన్ సిక్స్ బ్లాక్బస్టర్. నాలుగు ఇద్దరు మొనగాళ్ళు హిట్. ఐదు సాక్షి హిట్. ఆరు మరుపురాని కథ హిట్. ఏడు స్త్రీ జన్మ హిట్. ఎనిమిది ఉపాయంలో అపాయం హిట్. తొమ్మిది ప్రైవేట్ మాస్టర్ హిట్. పది అవే కళ్ళు హిట్. పదకొండు అసాధ్యుడు హిట్. పన్నెండు నిలువు దోపిడీ యావరేజ్. పదమూడు మంచి కుటుంబం హిట్. పద్నాలుగు సర్కార్ ఎక్స్ప్రెస్ యావరేజ్. పదిహేను అమాయకుడు హిట్. పదహారు అత్తగారు కొత్త కోడలు యావరేజ్. పదిహేడు లక్ష్మీనివాసం హిట్. పద్దెనిమిది నేనంటే నేనే హిట్. పంతొమ్మిది ఉండమ్మా బొట్టు పెడతా హిట్. ఇరవై చెల్లెలి కోసం ఫ్లాప్. ఇరవై ఒకటి వింతకాపురం యావరేజ్. ఇరవై రెండు మంచి మిత్రులు హిట్. ఇరవై మూడు లవ్ ఇన్ ఆంధ్ర యావరేజ్. ఇరవై నాలుగు భలే అబ్బాయిలు ఫ్లాప్. ఇరవై ఐదు బొమ్మలు చెప్పిన కథ హిట్. ఇరవై ఆరు మహాబలుడు యావరేజ్. ఇరవై ఏడు శభాష్ సత్యం హిట్. ఇరవై ఎనిమిది ఆస్తుల అంతస్తులు యావరేజ్. ఇరవై తొమ్మిది టక్కరి దొంగ చక్కని చుక్క హిట్. ముప్పై విచిత్ర కుటుంబం హిట్.
మూడు వందల పైచిలుకు సినిమాలలో నటించిన super star daring and dashing కృష్ణగారి మొత్తం సినిమాలలో ఎన్ని బ్లాక్ బస్టర్ సినిమాలు, ఎన్ని సూపర్ హిట్లు, ఎన్ని హిట్ సినిమాలు.
జగత్ కిలాడీలు
హిట్. ముప్పై ఒకటి అన్నదమ్ములు యావరేజ్. ముప్పై రెండు కర్పూరహారతి హిట్. ముప్పై మూడు బందిపోటు భీమన్న హిట్. ముప్పై నాలుగు అక్కచెల్లెళ్ళు సూపర్ హిట్. ముప్పై ఐదు మా నాన్న నిర్దోషి యావరేజ్. ముప్పై ఆరు మళ్ళీ పెళ్ళి హిట్. ముప్పై ఏడు విధవిలాసం హిట్. ముప్పై ఎనిమిది అమ్మ కోసం యావరేజ్. ముప్పై తొమ్మిది తాళిబొట్టు ఫ్లాప్. నలభై పెళ్లి సంబంధం ఫ్లాప్. నలభై ఒకటి పెళ్లి కూతురు హిట్. నలభై రెండు మా మంచి అక్కయ్య హిట్. నలభై మూడు పగ సాధిస్తా యావరేజ్. నలభై నాలుగు అగ్నిపరీక్ష యావరేజ్. నలభై ఐదు అఖండుడు యావరేజ్. నలభై ఆరు పచ్చని సంసారం హిట్. నలభై ఏడు కుటుంబాల కథ సూపర్ హిట్. నలభై ఎనిమిది అల్లుడే మేనల్లుడు హిట్. నలభై తొమ్మిది అందరికీ మొనగాడు హిట్. ఐభై ప్రేమజీవులు హిట్. యాభై ఒకటి మాస్టర్ కిలాడి సూపర్ హిట్. యాభై రెండు అత్తా కోడళ్ళు హిట్. యాభై మూడు పట్టుకుంటే లక్ష హిట్. యాభై నాలుగు నమ్మకద్రోహులు యావరేజ్. యాభై ఐదు అనురాధ సూపర్ హిట్. యాభై ఆరు బంగారు కుటుంబం హిట్. యాభై ఏడు మోసగాళ్లకు మోసగాడు బ్లాక్ బస్టర్. యాభై ఎనిమిది నేను మనిషిని యావరేజ్. యాభై తొమ్మిది చలాకీ రాణి కిలాడి రాజా సూపర్ హిట్. అరవై James Bond seven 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 super hit.
అరవై ఒకటి మొనగాడు వస్తున్నాడు జాగ్రత్త హిట్. అరవై రెండు రాజ్మహల్ యావరేజ్. అరవై మూడు అంతా మన మంచికే యావరేజ్. అరవై నాలుగు మా ఊరి మొనగాళ్ళు హిట్. అరవై ఐదు గూడు పుఠాని యావరేజ్. అరవై ఆరు హంతకులు దేవాంతకులు హిట్.
కోడలిపిల్ల యావరేజ్. మేనకోడలు యావరేజ్. డెబ్బై రెండు భలే మోసగాడు హిట్. డెబ్బై మూడు పండంటి కాపురం బ్లాక్ బస్టర్. డెబ్బై నాలుగు నిజం నిరూపిస్తా యావరేజ్. డెబ్బై ఐదు ఇన్స్పెక్టర్ భార్య యావరేజ్. డెబ్బై ఆరు అబ్బాయిగారు అమ్మాయిగారు హిట్. డెబ్బై ఏడు కత్తుల రత్తయ్య హిట్. డెబ్బై ఎనిమిది మా ఇంటి వెలుగు యావరేజ్. డెబ్బై తొమ్మిది ప్రజానాయకుడు హిట్. ఎనభై మరుపురాని తల్లి హిట్. ఎనభై ఒకటి ఇల్లు ఇల్లాలు హిట్. ఎనభై రెండు మంచివాళ్లకు మంచివాడు యావరేజ్. ఎనభై మూడు మల్లమ్మ కథ హిట్. ఎనభై నాలుగు తల్లి కొడుకులు యావరేజ్. ఎనభై ఐదు నిండు కుటుంబం ఫ్లాప్. ఎనభై ఆరు శ్రీవారు మావారు సూపర్ హిట్. ఎనభై ఏడు పుట్టినిల్లు మెట్టినిల్లు హిట్. ఎనభై ఎనిమిది స్నేహబంధం హిట్. ఎనభై తొమ్మిది నేరము శిక్ష సూపర్ హిట్. తొంభై దేవుడు చేసిన మనుషులు బ్లాక్ బస్టర్. తొంభై ఒకటి మమత యావరేజ్. తొంభై రెండు మాయదారి మల్లిగాడు సూపర్ హిట్. తొంభై మూడు పసిహృదయాలు హిట్. తొంభై నాలుగు వింత కథ హిట్. తొంభై ఐదు గంగా మంగా హిట్. తొంభై ఆరు మీనా సూపర్ హిట్. తొంభై ఏడు గాలిపటాలు యావరేజ్. తొంభై ఎనిమిది పెద్దలు మారాలి ఫ్లాప్. తొంభై తొమ్మిది ఉత్తమ ఇల్లాలు ఫ్లాప్. వంద అల్లూరి సీతారామరాజు బ్లాక్ బస్టర్. ఇంతవరకు ఎక్కువగా హిట్ సినిమాలనే అందించిన సూపర్ స్టార్ కృష్ణ గారు ద్వితీయార్థంలో ఎలాంటి సినిమాలు చేశారో పార్ట్ టూలో చూద్దాం.
సూపర్ స్టార్ కృష్ణగారు పంతొమ్మిది వందల అరవై నాలుగుకు ముందు పలు సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు చేసిన కృష్ణకు పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఐదులో హీరోగా నటించిన తొలి సినిమా తేనె మనసులు, మూడవ సినిమా గూఢచారి వన్ వన్ సిక్స్ పరిశ్రమలో నిలదొక్కునేందుకు ఉపకరించాయి. ఆ పైన నాలుగు దశాబ్దాలకు పైగా సాగిన కెరీర్లో మూడు వందల నలభై పైచిలుకు సినిమాల్లో ప్రధాన పాత్రలో నటించారు. పంతొమ్మిది వందల డెబ్బైలో నిర్మాణ సంస్థను ప్రారంభించిన పద్మాలయ సంస్థ ద్వారా పలు విజయవంతమైన చలనచిత్రాలు తీశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్రభుత్వ సహకారంతో స్వంత స్టూడియో పద్మాలయ స్టూడియోను హైదరాబాద్లో నెలకొల్పారు. దర్శకుడిగానూ పదహారు సినిమాలు తీశారు. కృష్ణ నటించిన పలు సినిమాలు తెలుగులో కొత్త సాంకేతికతలు పరిచయం చేశాయి. తెలుగులో తొలి James Bond cinema Goodachari one one six, తొలి కౌబాయ్ సినిమా మోసగాళ్లకు మోసగాడు, తొలి ఫుల్ స్కోప్ సినిమా అల్లూరి సీతారామరాజు, తొలి సెవెంటీ ఎంఎం సినిమా సింహాసనం వంటివి కృష్ణ నటించిన సినిమాలే. వీటితో పాటుగా పండంటి కాపురం, దేవుడు చేసిన మనుషులు, పాడి పంటలు, ఈనాడు, అగ్నిపర్వతం వంటి సూపర్ హిట్ సినిమాలు ఉన్నాయి. ప్రధానంగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఐదు మధ్యకాలంలో కృష్ణ కెరీర్ అత్యున్నత దశకు అందుకుంది. పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు కృష్ణ సగటున పదేళ్లకు వంద సినిమాలు, అంటే ఏడాదికి పది సినిమాల చొప్పున మూడు వందల సినిమాలు పూర్తి చేశారు. ఇందుకోసం మూడు షిఫ్ట్లు చొప్పున వేగంగా సినిమాలు పూర్తి చేసేవారు. తాను బిఏ చదువుతున్న రోజుల్లో ఏలూరులో అక్కినేని నాగేశ్వరరావుకు జరిగిన సన్మానం, దొరికిన ప్రజాదరణ చూసి సినిమా రంగంలోకి రావాలని నిర్ణయించుకున్న కృష్ణ అత్యంత వేగంగా తాను ఆశించిన ప్రజాదరణ సాధించాడు. కృష్ణకు రికార్డు స్థాయిలో రెండువేల ఐదు వందల అభిమాన సంఘాలు ఉండేవి. అతను అత్యున్నత దశలో ఉండగా ఒక సినిమా శతదినోత్సవానికి ఆంధ్రప్రదేశ్ నుంచి మద్రాసుకు ముప్పై వేల మంది అభిమానులు స్వచ్ఛందంగా నాలుగు వందల బస్సుల్లో తరలివచ్చారు. కృష్ణకు అల్లూరి సీతారామరాజు చిత్రానికి ఉత్తమ నటునిగా నంది పురస్కారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించింది. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.